ఓం గం గణపతయే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నేడు మనం శ్రీరామ ఉత్సవాల్లో రెండవ రోజున ఉన్నాం కాబట్టి ఈరోజు మహాప్రదోషకాలం సాయంత్రం ఉంటుంది. ఈరోజు సాయంత్రం చేయవలసిన పరిహారాలు మరియు పూజా విధానాలతో ఆ రాముల వారి అనుగ్రహం అందరికీ ప్రాప్తించాలని కోరుకుంటూ వీడియోను మొదలు పెడదాం. ఈరోజు వీడియోను మొదటగా పంచాంగం అనే అంశంతో మొదలు పెడదాం. మీలో శుభాకాంక్షలు తెలియజేయాలనుకున్న వారు నిన్న వీడియోను చూడండి మరియు మీ వారికి మన ఛానల్ తరపున శుభాకాంక్షలు తెలియజేయండి. నేటి పంచాంగం. ఈరోజు సాయంత్రం మహాప్రదోషకాలం. తేదీ ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు, శ్రీ శోభకృత నామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, త్రయోదశి. ఈరోజు నక్షత్రం ఆరుద్ర నక్షత్రం, వారం మంగళవారం. తదుపరి సుభాషితం అంశం గురించి తెలుసుకుందాం. నేటి సుభాషితం: గొప్పతనం అంటే ఏదో సాధించడం, సంపాదించడం కాదు. మన మాటల వల్ల కానీ చేతల వల్ల కానీ ఎవరిని హింసించకుండా బతకగలిగితే మనం గొప్పవాళ్ళమే. భారతదేశమంతా గొప్పగా జరుపుకుంటున్న రాములవారి ఉత్సవాల్లో ఈరోజు మనం రెండవ రోజులో ఉన్నాం. నిన్న రాముని జననం గురించి తెలుసుకున్నాం. ఈరోజు సీతమ్మ వారి జననం గురించి కొద్దిగా తెలుసుకుందాం. మిథిలా నగరంలో జనకుడు అనే రాజు ఉండేవాడు. జనకుడు అంటే రైతు. ఈ జనకుడికి మరొక పేరు శిరోధ్వజుడు. ఈ మిథిలా నగరంలో క్షామం వలన పంటలు, రైతులు చాలా ఇబ్బంది పడేవారు. జనకుడికి ఒకరోజు ఒక కలలో నాగలి దున్నుతూ భూమి దున్నుతున్న కల వచ్చింది. దాని గురించి పండితులను పిలిచి చెప్పగా అది మన క్షామాన్ని తగ్గించే దిశగా ఆలోచన ఉండొచ్చు, ఒకసారి ప్రయత్నించండి అని చెప్పడం జరిగింది. దానితో జనకరాజు తన పొలంలో నీరు పోసి కొద్దిగా తవ్వడం, నాగలితో దున్నడం మొదలుపెట్టగా కొద్ది దూరం వెళ్ళిన తర్వాత భూమిలో నుండి ఒక శబ్దం వినపడగా దాన్ని చూడడం వలన అందులో ఒక పెట్టె ఉంది. ఆ పెట్టెలో అద్భుతమైన కాంతితో
చిన్నారి కాంతులీనుతుంది.
ఆ పాప భూమిలో దొరికింది కాబట్టి సీత, జానకి అని పేర్లు పెట్టడం జరిగింది. సీతాదేవి జననం సాధారణ మానవుడిలా కాకుండా జరిగింది కాబట్టి సీతాదేవిని అయోనిజ అని కూడా అంటారు. ఇలా సీతాదేవి చిన్నతనంలో గార్గేయ ఋషి ఆధ్వర్యంలో ఎన్నో విద్యలను అభ్యసించింది. జనకుడికి తమ్ముళ్ళు కూడా ఉన్నారు. వారికి ముగ్గురు కుమార్తెలు కూడా ఉన్నారు. సీతాదేవికి మొత్తంగా ముగ్గురు సోదరీమణులు ఉన్నారు. అలనాడు సీతాదేవి నడయాడిన ఆ మిథిలా నగరం ప్రస్తుతం నేపాల్లో ఉంది. ఆ నేపాల్లో జనక్పురి పేరుతో ప్రస్తుతం ఆ నగరం ఉంది. ఇప్పటికీ కూడా ఆ జనక్పురిలో సీతాదేవి నడయాడిన ఆ ప్రాంతం మరియు సీతా ప్యాలెస్లో సీతాదేవి ఆలయం మరియు సీతాదేవి విగ్రహాలు కూడా ఉన్నాయి. తదుపరి మంత్ర ప్రభావం అంశం గురించి తెలుసుకుందాం. ఈరోజు మంత్ర ప్రభావం అంశంలో రాములవారి ఉత్సవంలో భాగంగా ఉన్నాం కాబట్టి ఆ రాములవారి నామాన్ని జపించాలి. ఈరోజు మనం పఠించవలసిన మంత్రం ఓం జానకీ రామాయ నమః.
ఓం జానకీ రామాయ నమః. ఓం జానకీ రామాయ నమః. ఈరోజు ఈ మంత్రం పఠనం వలన భార్యాభర్తల మధ్య సఖ్యత, కుటుంబంలో అన్యోన్యత ఏర్పడుతుంది. ముఖ్యంగా మనసు ప్రశాంతత ఏర్పడుతుంది, ఏకాగ్రత ఏర్పడుతుంది. తప్పకుండా ఈరోజు అందరూ ఈ మంత్రాన్ని పారాయణం చేయండి. తదుపరి మన కార్యక్రమంలో కార్యసిద్ధి అంశం గురించి తెలుసుకుందాం. ఈరోజు కార్యసిద్ధి అంశంలో మనం ఇప్పుడే చేయవలసిన పూజా విధానంలో మంగళవారం ఆరుద్ర నక్షత్రం విశేష రామప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా మీకు అనుకూలమైతే శాలిగ్రామ పూజ చేయడం శ్రేయస్కరం ఈరోజు. ఒకవేళ శాలిగ్రామాలు లభించని పక్షంలో ఇంట్లో తులసి దళాలు ఉంటే ఆ తులసి దళాలను శ్రీ మహావిష్ణువు ఏ రూపానికైనా పాదాల దగ్గర ఉంచి శ్రీరాముల వారి అష్టకాన్ని పారాయణం చేసుకోవడం వలన సంపూర్ణ శ్రీరాముల వారి అనుగ్రహం ప్రాప్తిస్తుంది. లేదా శాలిగ్రామం ఉంటే శాలిగ్రామం పైన తులసి దళాలను పెట్టి రాముల వారి అష్టకాన్ని పారాయణం చేసుకోండి. ఈరోజు ఇలా శ్రీరాముల వారి అష్టకాన్ని ఎవరైతే పారాయణం చేస్తారో వారికి సమస్త కష్టాల నుండి విముక్తి చెందడం జరుగుతుంది. అద్భుతమైన పూజా విధానం అందరూ తప్పకుండా పాటించి ఆ రాముల వారి అనుగ్రహాన్ని పొందండి. తదుపరి కార్యక్రమంలో చివరిగా సంకల్ప సిద్ధి అంశంలో సాయంత్రం ఏ పరిహారాన్ని చేయాలో తెలుసుకుందాం. ఈరోజు సంకల్ప సిద్ధి అంశంలో మనం సాయంత్రం పాటించవలసిన పరిహారం. ఈరోజు సాయంత్రం మహాప్రదోష కాలం ఉంటుంది మరియు మహానక్షత్రం ఆరుద్ర నక్షత్రం కాబట్టి ఈరోజు చెరుకు రసంతో ఆ పరమశివుడికి అభిషేకం చేయాలి. తదుపరి విప్ప నూనెతో ఆ శివుడికి దీపం వెలిగించి శివుడికి బిల్వార్చన చేయాలి. ఇలా బిల్వార్చన చేసే చేయడం వలన సమస్త దారిద్ర్యం నుంచి విముక్తి కలుగుతుంది మరియు లక్ష్మీ అనుగ్రహం ప్రాప్తిస్తుంది మరియు ఆర్థిక అభివృద్ధి, చేసే పనిలో ప్రతి పనిలో వృద్ధి కనబడుతుంది. చాలా చక్కటి దివ్యమైన పరిష్కారం. తప్పకుండా అందరూ ఈ దివ్యమైన పరిహారాన్ని ఆచరించి ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు పొందగలరని ఆశిస్తున్నాం. అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నిరంతరం ఫాలో అవుతూ మన ఛానల్ ద్వారా ఎన్నో పూజా విశేషాల గురించి తెలుసుకుంటూ ఆ భగవంతుని ఆశీస్సులు పొందగలరు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తాం సన్మంగళాది భవంతు.
Thank you for watching.